Hi guys, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. గైస్ వచ్చి నేను లెహంగాకి అయితే tassels అనేవి డిజైన్ చేస్తున్నానండి. వచ్చి మనకి స్కర్ట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను ఇదంతానే. ఫస్ట్ ఏంటంటే బ్యాంగిల్ అయితే తీసుకుంటున్నానండి నేను రౌండ్ సర్కిల్ కోసం. ఇదేంటంటే మన ఇంట్లో ఎవరికైనా అవైలబుల్గా ఉండేది బ్యాంగిల్ కాబట్టి మీకు అర్థం అవ్వాలి, మీకు అవైలబుల్గా ఉండే వాటితో చూపించాలని నేనైతే బ్యాంగిల్ తీసుకున్నానండి. యాక్చువల్గా నేనైతే రౌండ్ మామూలుగా పెట్టి కట్ చేసేయచ్చు. ఇన్ కేస్ ఎవరైనా స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి రౌండ్ రాదు కదండి, అందుకని చెప్పి వాళ్ళకు ఒక ఐడియా ఇచ్చినట్టు ఉంటుందని నేనైతే ఈ ప్రాసెస్ అనేది తీసుకున్నాను. జస్ట్ మనం మార్కింగ్ చేసుకున్న దానికన్నా కొంచెం ఎక్కువ క్లాత్ అయితే పెట్టుకుని కట్ చేసుకోండి. ఎందుకంటే మనకి క్లాత్ ఎక్కువ ఉంటే కట్ చేయొచ్చండి, ఇన్ కేస్ తక్కువ అయితే పాడైపోద్ది కదా, అందుకని చెప్పి కొంచెం ఎక్కువ పెట్టే కట్ చేసుకోండి. ఇవేంటంటే ఈ షీట్ వచ్చేసి నేను ఏంటంటే చాలా రోజుల నుంచి రోజుల నుంచి కాదండో ఈ సంవత్సరాల నుంచి దాస్తున్నాను. ఇదేంటంటే మనకి టీవీలు గట్టా కొత్త టీవీలు గట్రా తెచ్చుకున్నప్పుడు వాటికి సపోర్టింగ్గా ఇస్తాడండి ఈ పేపరు. అది నేను దాచైతే ఉంచుకున్నాను. మీ దగ్గర ఇన్ కేస్ మామూలు క్లాత్స్ ఉంటే మీరు ఇందులోకి సపోర్టింగ్గా క్లాత్స్ అయితే వేసేసుకోవచ్చు. ఎప్పటి నుంచో దాస్తున్నానో మా వారు తిడతానే ఉంటున్నారు, ఇంట్లో చెత్త అంతా దాస్తావు అనేసి. ఇది చెత్త కాదు, నాకు యూజ్ అవుతుంది అని చెప్పి మా వారికి ఈరోజు అర్థమవుతుంది ఈ వీడియో చూస్తే. నేను ఇవి కూడా రౌండ్గా అయితే కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఇవేంటంటే ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాను కదండి, రౌండ్గా కట్ చేసుకునే క్లాత్స్ ఇవి కరెక్ట్గా సరిపోయినాయో లేవో అయితే చెక్ చేసుకుంటున్నాను, సరిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే ఈ రౌండ్గా స్టిచ్ చేయాలి, పూర్తిగా స్టిచ్ చేసేయకూడదండి, రౌండ్గా స్టిచ్ చేయాలి, బట్ కొంచెం గ్యాప్ వదులుకోవాలి. ఎందుకంటే మేము ఆల్రెడీ సపోర్టింగ్ పేపర్స్ కట్ చేసుకున్నాను కదా, ఆ సపోర్టింగ్ పేపర్స్ ఇందులో పెట్టాలంటే మరి కొంచెం గ్యాప్ ఉండాలి కదండి, అందుకని చెప్పి కొంచెం గ్యాప్ అయితే ఉంచుకుని వీటిని అయితే నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే రివర్స్ చేస్తున్నాను. రివర్స్ చేసిన తర్వాత జస్ట్ అవైతే చాలా ఈజీగా వెళ్ళిపోతాయండి. నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను, అంటే tassels అయితే చాలా చేశాను, ఆ క్లాత్ సపోర్టింగ్ పెట్టడం ఫస్ట్ టైం అండోయ్. ఫస్ట్ ఫస్టే ప్రయోగాలు చేసి మేము ఏదైతే చూపించట్లేదు, ఆల్రెడీ ప్రయోగాలు చేసే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, జస్ట్ అలా ఫోల్డ్ చేసి దీన్ని అయితే లోపలికి పెట్టేసామనుకో చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. అందుకే నేనండి సంవత్సరాల తరబడైనా అలా దాచి ఉంచాను అనమాట ఆ క్లాత్ని. నా టాలెంట్ ఏంటో ఈరోజు మా వారికి చూపిస్తాను అనమాట ఈ వీడియో చూపించి. చెత్త చెత్త కాదు బాబు, ఇది పనికొచ్చేదని చెప్తాను. చూసారు కదా, ఇలా పెట్టేసిన తర్వాత మరి ఇవి కవర్ చేయాలి కదా. ఇప్పుడు ఈ కవర్ చేసే ముందు మనం ఆల్రెడీ లెహంగా కదండి నేను ప్రిపేర్ చేసేది, లెహంగాలో బొందు కాబట్టి లెహంగాకి ఆల్రెడీ ఎక్కించేసుకోవాలి బొందు. బొందు ఎక్కించేసి ఇందులోకి అయితే లెహంగా బొందునైతే పెట్టేస్తున్నాను నేను. పెట్టేసి స్టిచ్ అయితే వేసేస్తాను. ఇదేంటంటే మనం బ్యాక్ సైడ్ బ్లౌజ్ tassels అనుకోండి, తర్వాత అయినా స్టిచ్ చేసుకోవచ్చు. లెహంగా కాబట్టి ముందుగానే బొందు అయితే ఎక్కించేసుకోవాలండి. ఇన్కేస్ ఒక్కొక్కరు ఏంటంటే ముందుగా చేసేద్దాం అనుకుంటారు, తర్వాత ఎక్కే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే ఇవి లావు కదా, అందుకని చెప్తున్నాను.
ముందైతే ఇది స్టిచ్ చేసిన తర్వాత దీనికైతే నేను ఏం చేస్తున్నానంటే మడత పెట్టి చూడండి ఎలా వేస్తున్నానో. ఇదేంటంటే కొంచెం మీరు దగ్గర కుట్టు పెట్టేసుకోండి, సింగిల్ కుట్టు అయితే సరిపోతుందండి. దీనికి మళ్ళీ మనం ఏమి డబల్ స్టిచ్ అయితే ఏం వెయ్యక్కర్లేదు. నేనైతే నా దగ్గర ఉన్న సన్నని లేస్ అండి, అది పెద్ద ఏం లావు కాదు, కొంచెం సన్నని లేస్తో అయితే నేను రౌండ్గా వేసేస్తున్నాను స్టిచ్ అనేది. జస్ట్ ఒక్క సింగిల్ స్టిచ్ అయితే సరిపోతుంది. ఎందుకంటే అదే చెప్తున్నాను, మీరు థ్రెడ్ వచ్చేసి మనం కొంచెం దగ్గర కుట్టు పడేలా పెట్టుకుంటే జస్ట్ ఒక్కటైతే సరిపోతుందండి. చూడండి రౌండ్గా అయితే నేను లేస్ అనే దాన్ని స్టిచ్ చేసేస్తున్నాను. స్టిచ్ చేసి నాకేంటంటే ఇది రెండు వైపులా, అంటే లెహంగా బొందు కదండి, అటువైపు పడినా ఇటువైపు పడినా సరే బాగా నీట్గా కనిపించాలని చెప్పి నేను ఇదే లేస్ని ఏంటంటే రెండు వైపులా స్టిచ్ చేస్తున్నానండి. రెండు వైపులా కూడా స్టిచ్ చేసేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట. అంటే ఇటువైపు స్టిచ్ చేసి అటువైపు స్టిచ్ చేయకుండా ఉంటే తెలుస్తుందండి, కొంచెం అటు ఇటు అయినా సరే తెలుస్తుంది. ఇది రౌండ్గా స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే అటువైపు ఇటువైపు కూడా చూపిస్తున్నాను. ఇటువైపు కూడా ఇప్పుడు స్టిచ్ చేస్తాను చూడండి. సేమ్ అదే లేస్ తీసుకుని ఇటువైపు కూడా నేను స్టిచ్ చేస్తున్నాను. చిన్న మడత అయితే పెడుతున్నానండి, మళ్ళీ లేసు ఊడొచ్చేస్తుందేమో అని చెప్పి చాలా చిన్న మడత పెట్టి నేనైతే స్టిచ్ చేయడం స్టార్ట్ చేశాను. చూడండి ఇలా రౌండ్గా పెట్టి ఇటువైపు కూడా రౌండ్గా అయితే స్టిచ్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇది వైపు కూడా రౌండ్ పెట్టి స్టిచ్ అయితే చేసి మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత కూడా చిన్నది మడత పెట్టి అయితే కుట్టేస్తున్నాను నేను. అలా కుట్టేస్తే మనకి ఎప్పటికైనా అలా స్టాండర్డ్గా ఉంటుందండి. రెండు వైపులా అయిపోయింది చూసారా, ఇలా చూడడానికి చాలా బాగుంది కదా. దీనికి ఇంకొంచెం మేకప్ చేశాను నేను. ఎలా మేకప్ చేశానో చూడండి. నాది వచ్చేసి ఆనంద్ బ్లూ కలర్ అండి, రెండు అయిపోయినాయి. నాది వచ్చేసి ఆనంద్ బ్లూ కలర్ అండి. ఆనంద్ బ్లూ కలర్ కదా, నేను మగం వరకు ఆనంద్ బ్లూ కలర్ కుందన్స్ అయితే యూజ్ చేశాను, అవి నా దగ్గర ఉన్నాయి అందుకని చెప్పి గ్లూ పెట్టి అంటించాను. వీటికి పర్ఫెక్ట్గా సిక్స్ అయితే సరిపోయినాయండి. కరెక్ట్గా సిక్స్ కుందన్స్ అయితే అలా సరిపోయినాయి. అదిగోండి కరెక్ట్గా అయితే అంటించాను. ఈ కుందన్స్ అంటించిన తర్వాత నాకేమనిపించిందంటే ఇంకొంచెం మేకప్ చేస్తే బాగుంటుంది అనిపించిందండి. ఆడవాళ్ళకి ఆశ అంటూ సరిపోదు కదా. ఇవన్నీ అయిపో రెండు వైపులు అంటించాలండి, అటు ఇటు కూడా అంటించాలి, ఒక సైడే కాదు. అయిపోయిన తర్వాత నా దగ్గర బ్రాస్ కలర్లో ఉండి లీవ్స్ లాగా ఉన్నాయి, ఇవి కూడా అంటించాను అనమాట గ్లూతోటే. మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ రెండు వైపులా అంటించాలి, ఒక సైడే అంటించి వదిలేస్తే బాగోదు. రెండు వైపులా అంటిస్తే అవి అటు ఇటు తిరుగుతున్నప్పుడు చూడడానికి లుక్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే ఇవి చేయడానికి ఒక ట్వంటీ మినిట్స్ టైం పట్టిందండి, కటింగ్ విత్ అవి. మీకు ఎడిట్లు కటింగ్లు అన్నీ చేసి పెట్టడానికి సెవెన్ మినిట్స్ టైం తీసుకున్నాను చూడండి. మీకు మరి క్లియర్గా అర్థం కావాలి కదా.
చూసారు కదా, ఇది ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే కుందన్స్ ఉన్నాయి కదండి, కుందన్స్ రెండు కుందన్స్ మధ్యలో నేను ఒక్కొక్కటి అంటిస్తున్నాను అనమాట. అది మీరు గమనించాలని ఈ వీడియో నేను రెండు వైపులా చూపిస్తున్నాను, అర్థమైందా? నెక్స్ట్ వచ్చేసి దానికి కూడా సేమ్ ఇంకా అలాగే అయిన తర్వాత వీటికి tassels కుట్టాను. ఇంకొంచెం మేకప్ అండి. వీటికి tassels ఎలా కుట్టాలంటే పూర్తిగా షుగర్ బీడ్స్ ఎక్కించిన తర్వాత మోతీ ఎక్కిస్తాం కదండి, మోతీ ఎక్కించిన తర్వాత మళ్ళీ ఒక షుగర్ బీడ్ ఎక్కిస్తాం. ఆ షుగర్ బీడ్ని వదిలేసి కింద ఉన్న ఆ ఒక్క షుగర్ బీడ్ని వదిలేసి మనం సూది అనేది ఆ మోతి నుంచి స్టార్ట్ చేసి ఇగో చూసారు కదా నేను ఎలా అయితే ఎక్కిస్తున్నానో అలా ఎక్కించాలి. ఎందుకంటే నేను ఇది లాంగ్ చేస్తున్నాను కాబట్టి మీకు చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది, కానీ మనం ఎంత లాంగ్ చేసినా కూడా ఇలాగే చేసుకోవచ్చండి. అది మనం జస్ట్ థ్రెడ్ వచ్చేస్తుంది అనుకుంటే ఈ లాస్ట్లో ఎక్కించిన తర్వాత ఆ కింద మోతి ఎక్కించిన కింద ఉంటుంది కదండి, షుగర్ బీడ్ పట్టుకుని లాగేస్తే క్లియర్గా వచ్చేస్తుంది. చాలా నీట్గా మనం ఎంత టైట్ కావాలనుకుంటే అంత టైట్లో వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా నేను ఎలా లాగుతున్నానో, జస్ట్ మీరు కూడా అలా లాగితే సరిపోతుంది. నేనేం చేస్తానంటే కుట్టిన ప్రతి దానికి కూడా నేను ఏం చేస్తాను అనుకుంటున్నారు, అక్కడ ముడేసేస్తానండి. ఇన్ కేస్ ఎప్పుడైనా ఏదైనా తగిలి ఊడిపోతే ఒకటే ఊడిపోతుంది. ఇన్ కేస్ మనం అలా ముడేయలేదు అనుకోండి కుట్టినవన్నీ ఊడిపోతాయి అన్నమాట. అలా కుట్టినవన్నీ ఊడిపోకూడదంటే మనం ఎక్కడైతే క్లోజింగ్ వస్తుందో మళ్ళీ అక్కడ ఒక కుట్టు అనేది వేసేసామంటే కంప్లీట్ అయిపోతుంది. మీకు తెలియాలని చెప్పి నేను ఇంకొకటి కూడా కుట్టు అయితే చూపిస్తున్నానండి. సేమ్ అగో చూసారు కదా, కింద పట్టుకుని ఆ సూది అనేదాన్ని మనం ఎన్ని బీడ్స్ ఉన్నాయో అన్ని బీడ్స్కి ఎక్కిస్తే ఇదిగోండి. నా ఐడియా మీకు ఎలా కనిపించింది, బాగుందా గైస్? నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీ అందరికీ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you.